హైదరాబాద్ను ఎవరు అభివృద్ధి చేయగలరో వారికే బల్దియా ఎన్నికల్లో పట్టం కట్టాలని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. కేంద్రంతో కలిసి సాగితేనే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఏ రాష్ట్రం పట్ల తమకు వివక్ష లేదని వెంకయ్య స్పష్టం చేశారు.
చూద్దాం కదా, మనం ఎన్నికల్లో ఎవరికి వాళ్ళు మేము బలంగా ఉన్నామని చెప్పుకుంటారు, అవతల వాళ్ళు వీళ్ళు బలహీనంగా ఉన్నారని చెప్పుకుంటారు. ప్రజలు అంతిమ న్యాయ నిర్ణేతలు. హైదరా గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషను, హైదరాబాద్ ఒక మహానగరం, ప్రపంచ దృష్టిలో ఉన్న నగరం. అలాంటి నగరాన్ని అభివృద్ధి చేయాలా, అభివృద్ధి ఎవరు చేయగలరు, ట్రాక్ రికార్డ్ ఏంటి అనేది కూడా ప్రజలు చూస్తారు. అలాగే కేంద్రంతో కలిసి పనిచేయాలా, కేంద్రంతో కలిసి పనిచేస్తే నగరాల అభివృద్ధి మరింత బాగా ముందుకు వెళుతుంది అని ప్రజలు, హైదరాబాద్ ప్రజలు విజ్ఞులు, వాళ్ళు ఆలోచిస్తారు. పైపెచ్చు ఈ మతోన్మాద శక్తులను ఎవరు దూరంగా ఉంచగలరు, ఈ మత శక్తులకు ఎవరు అడ్డుకట్ట వేయగలరు అనేది కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంది. ప్రధానమంత్రికి అనేక బాధ్యతలు ఉన్నాయి, ఆ బాధ్యతలన్నీ ఆయన నిర్వర్తిస్తున్నాడు. సందర్భం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు, అవసరమైనప్పుడు తప్పనిసరిగా ప్రధానమంత్రి వస్తాడు. ఏదైనా ఇంట్లో పెళ్ళి అయింది, కార్యక్రమం ఏదైనా ఉంటే, సందర్భం ఉంటే తప్పనిసరిగా వస్తారు. సందర్భం ఉన్నప్పుడు తప్పనిసరిగా వస్తారు. దానికి వేరే ఇదే ఉంది. రాజధాని నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అడిగారు కాబట్టి అమరావతికి వెళ్ళారు. దాన్ని ఇంకో దాంతో పోటీ చేయడం పట్టడము, అక్కడికి పోయారు, ఇక్కడికి రాలేదు, ఇవన్నీ అనవసరమైన విమర్శలు తప్పితే మరేం కూడా కాదు.